ఏమంటే మీ ఆలయాల్లో గర్భగుడిలోకి అందరికీ రానివ్వరు, అందుకే వాళ్ళ మతాలు మారిపోతున్నారు. ఒక్క మాట తెలుసుకోవాల్సింది, ఒక రాగి తీగలో విద్యుత్ ప్రవహిస్తుంటుందండి, అందరూ ముట్టుకోకూడదు, అంతే కదా. అదే కానీ కర్రపుల్ల అనుకోండి, ఎవడైనా ముట్టుకోవచ్చు. కనుక మా వాళ్ళని ఎవరైనా ముట్టుకోవచ్చు అంటే శక్తి లేని కర్రపుల్లని అర్థం. వందరే ముట్టుకోవాలి అంటే శక్తి కలిగినటువంటిది అని అర్థం. ఇది తెలిసిపోయింది కదా. ఎందుకంటే మంత్రం యంత్రంతో దేవతా కళల్ని న్యాసం చేస్తారు. న్యాసం చేసినప్పుడు ఏ పవిత్రంగా అది న్యాసం చేసామో ఆ మంత్రాన్ని నిత్యానుష్ఠానం చేస్తూ దానికి తగ్గ సదాచారాన్ని అనుసరిస్తూ నియమపాలన చేసేటటువంటి వారు ఎవరో వారు మాత్రమే దాన్ని తాకుతారు, పూజ చేస్తారు. కానీ పూజాఫలం వారికి కాదు. పూజాఫలం మాత్రం సమస్త లోకక్షేమం కోసమే చేస్తారు. ఇది తెలుసుకోవాలి. ప్రతి ఆలయంలో జరిగే పూజల సంకల్పం చూడండి. అస్మిన్ గ్రామే స్థితానాం సర్వేషాం చాతుర్వర్ణానాం క్షేమస్థైర్య ఆయురారోగ్య విజయ ఐశ్వర్యాభివృద్ధి. ఇది సంకల్పం అండి. భారతదేశంలో ప్రతి మందిరంలో చెప్తున్నది ఏంటంటే ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, అన్ని మతాల వారు, అన్ని కులాల వారు బాగుండాలి, ప్రతి చెట్టు పుట్టా బాగుండాలి. విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ అనాతురం కనుక సర్వలోకక్షేమం కోసం ఆరాధింపబడేవి హిందూ ఆలయాలు. మనం వెళ్ళి దండం పెట్టినా పెట్టకపోయినా అక్కడ జరిగే ఆరాధనలు మనల్ని కాపాడుతూ ఉంటాయి. వాటి పవిత్రత మనం కాపాడుకోవాలి. ఇది తెలుసుకోవాల్సిన అంశము. ఇవి తెలియక ఏదో విమర్శిస్తూ ఉంటారు, కానీ మనం కొంచెం అర్థం చేసుకోవాలి కదా. కనుక ప్రతిష్ఠిత ఆలయాల్లో ఉండవలసిన నియమాలు ఉండాలి. అప్పుడే ఆ లింగమునందు విగ్రహమునందు ఆ దేవతా సన్నిధి వహించి ఉంటుంది. ఎందుకంటే బయట కనబడే బొమ్మకి దండం పెట్టరేం, గుడికెళ్ళి ఎందుకు దండం పెడుతున్నారు? అదే విగ్రహం షాపుల్లో అమ్ముతారు, షాపుల్లో లింగాలు ఉంటాయి. మనం భక్తుల మీద అక్కడే మఠం వేసుకుని పూజ చేయొచ్చు, ఎందుకు చేయరండి? ఆలయంలో మాత్రమే ఎందుకు చేస్తున్నాం? ఇది ఆలోచించండి. అంటే హిందువుల దృష్టిలో విగ్రహమే దేవుడు కాదు. దైవశక్తిని మంత్రము ద్వారా, యంత్రము ద్వారా, హోమము ద్వారా తెచ్చి ఆకర్షించి విగ్రహంలో ప్రవేశింపజేసి అప్పుడు ఆరాధిస్తున్నాం. దీన్ని కళాన్యాసం అంటారు ఇక్కడ. అది ఎప్పుడైతే జరిగిందో ఒక పద్ధతిలో తెచ్చి పెట్టిన దాన్ని పద్ధతిగానే కాపాడుకోవాలి. ఇంట్లో మనం అద్భుతంగా డబ్బుంది కదా అని బోలెడన్ని ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ పెట్టుకుంటాం. ఫ్రిడ్జ్, హోమ్ థియేటరు, అన్ని రకాలు పెట్టుకుంటారు కదండి. మీ ఓపిక. ప్రతి రూమ్కి ఏసీ, సెంట్రల్ ఏసీ ఇంత పెట్టుకుంటే మన ఇంటికి వచ్చే కరెంటు కూడా గట్టిగానే ఉండాలి. కానీ అందులో తేడా ఏదైనా వచ్చిందనుకోండి, మనం వెళ్ళి ముట్టుకుంటే షాక్ కొట్టిపోతాం. అప్పుడు ఏం చేస్తారు? ఎలక్ట్రీషియన్ని పిలిపిస్తారు. ఎలక్ట్రీషియనే ముట్టుకోవాలి. మీ ఇంటి కరెంట్ అయినా ఎలక్ట్రీషియన్నే ముట్టుకో ఎలక్ట్రీషియన్ వచ్చి ముట్టుకోవాలి. అలాగే మన పిల్లలకి ఏదో అనారోగ్యం వచ్చి ఐసీయూలో దూరారు అనుకోండి, తల్లిని కూడా లోపలికి రానివ్వడు డాక్టర్, ఆయనే చికిత్స చేస్తాడు. ఏ నా బిడ్డే కదా నేను లోపలికి వస్తానంటే పిల్లాడు క్షేమంగా ఉండాలంటే నువ్వు బయటే నిలబడాలమ్మా అంటారు ఇక్కడ. అర్థమైంది కదా? ఎందుకయ్యా నేను వస్తే ఏమయ్యింది అంటే సూక్ష్మమైన క్రిమి జ్ఞానం ఒకటి ఉంటుంది, నువ్వు ప్రవేశిస్తే ఇన్ఫెక్షన్స్ వస్తాయి, నాకు కనబడలేదంటే నీ కంటికి కనబడదమ్మా, మాకు తెలుస్తుంది సైన్స్ ప్రకారం అంటారు ఇక్కడ.
ఎలాగైతే ఆ ఇన్ఫెక్షన్స్ సూక్ష్మంగా ఉంటూ మామూలు వాళ్ళకి కనబడవో, ఇలాంటివి కూడా మామూలు కంటికి కనబడవు. దీని సైన్స్ దానిది, దాని సైన్స్ దానిది. ఇది తెలుసుకోవాలండి ఇక్కడ. నేను పెద్ద మనం ఆలోచించక్కర్లేదు, బుద్ధి అప్లై చేస్తే తెలిసిపోయింది. కనుక ఇంటికి కరెంటు కావాలన్న ఎలక్ట్రిషియన్ రావాలి, ఆలయ శక్తి ఊరికి రావాలంటే దాన్ని పద్ధతిగా ఆరాధించే అర్చకులు దానిలో ఉండాలి. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకే ఎన్ని విధానాలండి. అర్చకుడు కూడా నిత్యం అనుష్ఠానపరుడై ఉండాలి, త్రికాల సంధ్యావందనం చేసుకుని ఉండాలి. ఆ దేవత ఏ ఆగమం ప్రకారం ప్రతిష్ఠింపజేశారో ఆగమ విధానాలు తెలియాలి, ఏ ఉత్సవం ఎలా చేయాలో తెలియాలి. ఇవన్నీ తెలియకుండా కోర్సులు పాస్ అయ్యాం కనుక మేము దూరిపోతామంటే కుదరదు. తెలుసుకుంటే అన్ని పద్ధతులు ఉంటాయి. ఎందుకంటే లౌకికంగా చూసినట్టు దైవికమైనవి చూడకూడదు. దీని శాస్త్రం దీనికి ప్రమాణం. నమ్మేవా శాస్త్రంతో సహా నమ్ము, లేకపోతే నాస్తికుడిగా బతుకు. అప్పుడు నీ గుడి యొక్క దేవుడి గురించి నాస్తికుడు అసలు చర్చ చెయ్యడానికి అధికారం లేదని వాడు. బేసిక్గా చర్చ చేయాల్సింది ఆస్తికుడు. ఆస్తికుడు చర్చ కూడా తర్కంతో చేయకూడదు, శాస్త్రంతో చేయాలి. నీ లాజిక్లు అక్కడెక్కడ అప్లై అవుతాయండి ఇక్కడ. ఒక పల్లెటూరు ఆవిడ వాళ్ళ పిల్లాన్ని హాస్పిటల్లో చేర్చగానే నువ్వు రాకూడదమ్మన్న డాక్టర్, నేను ఎందుకు రాకూడదు అంటే ఇన్ఫెక్షన్ వస్తుంది అని. ఆ పదమే దానికి తెలియదు. నాకు కనబడితే నేను నమ్ముతాను. ఏం చేస్తానండి డాక్టర్? మైక్రోస్కోప్ చూపించి చెప్పాడు అనుకోండి, నువ్వేదో బొమ్మ అక్కడేసావు కానీ లేదంటే ఇంకేం చెప్తాడు ఇక్కడ. కనుక అన్ని తర్కాలకి దొరకవు. శాస్త్రాన్ని విశ్వాసంతోనే నమ్మాలి. ఇది మానుష క్షేత్రములకు ఉన్నటువంటి ప్రత్యేకత. ఇవి ఆలయ మర్యాదలు ఎలా ఉండాలో చెప్పుకుంటున్నాం. ఇలాంటి ఆలయాల్లో పూజించిన లింగాన్ని దర్శించినా చాలు, లేదా వీరి తరపున అర్చన జరిగినా చాలు, అది ధన్యతనిస్తుంది. కనుక లింగారాధన తన ఇంట్లో తాను చేసుకుంటూ ఆలయాల్లో కూడా ఆరాధనలు చేసుకోవడం, క్షేత్రాలకు వెళ్ళి చేయాలి. అంతేకాదు, అలాంటి ఆలయాల్లో ఈ మానుష క్షేత్రంలో గాని, ఆర్షక్షేత్రాల్లో గాని, దైవ క్షేత్రాల్లో గాని, స్వయంభూ క్షేత్రాల్లో గాని, ఈ నాలుగు క్షేత్రాల్లో కూడాను ఉపచారములు సమర్పించిన పూజోపకరణే దత్తే, ఆఖరికి పూజ ఉపకరణలు ఇచ్చిన చాలయ్యా, అవన్నిటితో అర్చన చేసిన ఫలితం లభిస్తుంది. ఆలయాల్లో నమస్కారం చేసిన, ప్రదక్షిణ చేసినా కూడా ఆ దేవత అనుగ్రహం లభిస్తుంది. ప్రదక్షిణ నమస్కారై క్రమాత్ శివపద ప్రదం, మాటి మాటికి క్రమాత్ శివపద ప్రదం అని జాగ్రత్తగా చెప్తున్నాడు వ్యాసుడు. అంతేకాదు, రోజు నేను మా ఊళ్ళో ఉన్న ఫలానా శివాలయానికి వెళ్ళి రోజు దర్శనం చేసుకుంటాను అని నియమంగా ప్రతిరోజు దర్శనం చేస్తే అది కూడా శివప్రదం, అంటే శుభప్రదము. లింగ దర్శన మాత్రం వా నియమేన శివప్రదం. పూజలు పునస్కారాలు చెయ్యలేని వాళ్ళు కనీసం శివలింగ దర్శనం చేసినా చాలు. శివలింగ దర్శనం సామాన్యం కాదండి. ప్రాతర్లింగము మాపతే రహరహ సందర్శనం స్వర్గదం మధ్యాహ్నే హయమేధతుల్య ఫలదం సాయంతనే మోక్షదం అన్నారు ఇక్కడ.
ప్రాతకాలంలో శివలింగ దర్శనం చేస్తే స్వర్గం లభిస్తుందట. ఆ చర్చకు వచ్చేదండి కాదు. స్వర్గము అనే మాటకు అర్థం ఏంటంటే ఇసుమంత కూడా దుఃఖము లేని సుఖము అని అర్థం. స్వర్గ శబ్దానికి అదే అర్థం. కనుక ప్రాతకాలంలో శివలింగ దర్శనం దుఃఖస్పర్శ లేని సుఖాన్ని ఇస్తుంది. మధ్యాహ్న కాలంలో శివలింగ దర్శనము అశ్వమేధయాగములు చేసిన ఫలితాన్ని ఇస్తుంది. సాయంకాల శివలింగ దర్శనం మోక్షాన్ని కలిగిస్తుందయ్యా అన్నాడు ఇక్కడ. దర్శన మాత్ర ఫలం అండి ఇక్కడ. దర్శనం దర్శనం అంత గొప్పది, అంత విశేషమైనది. కొన్ని చోట్ల జ్యోతిర్లింగాదుల్ని అందరూ స్పర్శించవచ్చని శాస్త్రమే చెప్తుంది, చూసారా? ఎందుకంటే ఎవడు స్పర్శించినా శక్తి పోని స్వయంభూ శక్తి అక్కడ ఉంది కనుక అందరూ స్పర్శించవచ్చు. అందుకు జ్యోతిర్లింగ స్థలాలలో మల్లికార్జున స్వామి మొదలైన వాటిని స్పర్శించేటప్పుడు అది ఆనందమే. అయితే స్పర్శ చెప్పడంలో కొన్ని చోట్ల ఎందుకు నిషేధించారు అనే దానికి ఆధ్యాత్మిక కారణాలే కాకుండా ఫిజికల్ కారణాలు కూడా చెప్పచ్చండి, భౌతిక కారణాలు. ఎందుకంటే కొన్ని ఆలయాల్లో అందరూ ముట్టుకునేటువంటి విగ్రహాల దగ్గరికి అందరూ ముట్టడం ముట్టడం వల్ల కొన్ని ప్రమాదాలు ఏర్పడుతున్నాయి. ఒకటి, వెళ్ళిన వాళ్ళందరూ ఒక పద్ధతిలో ఉండాలి. స్నానం చేసి శుద్ధిగా కూర్చొని చేయాలి అనేది అక్కడ అర్చకుడి నియమం. అందరూ ఎలా వస్తారో తెలియదు, అక్కడ నియమం భంగం అవుతుంది. రెండు, అందరూ స్పర్శించడం వల్ల శిల అరగడం, భంగం కావడం కూడా జరుగుతుంది. ఒక క్షేత్రంలో ఒక అద్భుతమైన స్వామి ఉన్నాడు, నారాయణమూర్తి. అందరూ వెళ్ళి ముట్టుకోవడం పెట్టేశారు ఆలయంలో. ఆ పాదాలకు ఉన్నటువంటి వేళ్ల అందం అన్ని పోయాయండి, అవి ఎవరో గీకేసినట్టు అయిపోయాయి. సౌందర్యం పోతుందా లేదా? అందుకు ఆ నియమం ఏర్పరచడం అనేటువంటిది ఒక గొప్ప విషయమే. కొందరు అంటూ ఉంటారు కదా మనం కువిమర్శలు చేస్తూ, అటువంటి వారికి ఇది సమాధానం. ఎలా ఎవడో కువిమర్శ చేస్తాడు, వెంటనే మన ధర్మంపై ద్వేషం కలిగిన వాళ్ళకు చర్చ పెట్టేస్తారు. అవి నోరు వెళ్ళబెట్టి మనం చూస్తూ కూర్చుంటాం. కానీ మనం ముందు సమాధానాలు చెప్పగలగాలి. ఈ సమాధానాలు మీ చేతికి ఇస్తున్నా, మీరు ఆయుధాలు పట్టుకు తిరగండి చాలు, ఇంకేం అక్కర్లేదు. ఇవి జాగ్రత్త పట్టుకుని మీరే చెప్పచ్చు సమాధానాలు. ఎందుకు నియమాలు పెట్టారో తెలిసింది కదా. కనుక అరిగిపోతాయి, తరిగిపోతాయి, వికృతం ఏర్పడుతుంది. కానీ ఆ విగ్రహ స్వరూపం కాపాడబడ్డానికైనా జాగ్రత్తగా ఉండాలి. అంతెందుకండి, ఇంట్లో కొత్త వస్తువు తెచ్చుకుంటే వన్ మ్యాన్ హ్యాండ్లింగ్, ఒకడు జాగ్రత్తగా చేస్తే బాగుంటుంది. ఇంట్లో ప్రతివాడు చెయ్యి వేస్తుంటే రెండు రోజుల్లో పాడుతుంది, మీకు తెలుసు కదా. ఇవి భౌతిక కారణాలు. ఎలా చూసినప్పటికి కూడా మన పెద్దవాళ్ళు చెప్పినవి అటుకి ఇటుకి కూడా సరిపోతాయి. ఇవి గ్రహించవలసినవి. కనుక ఏ ఆలయాల్లో స్పర్శ అనేటువంటిది నిషేధం లేదు, అక్కడ స్పర్శ చేస్తున్నాం. ఏ ఆలయాల్లో నియమం పెట్టారో అక్కడిది పాటిస్తున్నాం.